హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వాక్యము. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, సంఘమునకు శిరస్సు క్రీస్తు. సంఘము శరీరమై ఉన్నది. శరీరములో అనేక అవయవాలు ఉన్నట్టుగా సంఘములో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా ఒక్కొక్కరు ఒక అవయవములై ఉన్నారు. కనుక ప్రతి అవయవము శరీరంలో భాగం కాబట్టి అబద్ధం ఆడకూడదు, ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకోకూడదు. అబద్ధం ఆడడం అనేటువంటిది మానుకొని సత్యమే చెప్పాలి, సత్యమే మాట్లాడాలి. ఒకరు ఒకరు సత్యమే మాట్లాడాలి. లేని వార్తను పుట్టింపకూడదు అని లేవ్యకాండం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది. లేని వార్తను పుట్టించకుండా, అబద్ధాలు ఆడకుండా, ఎందుకంటే సంఘము దేవుని శరీరము, సంఘము దేవుని అవయవాలు, సంఘము ఆయన రక్తం పెట్టుకొన్నాడు. అటువంటి ఆ సంఘము, అటువంటి ఆయన శరీరములో ఒక అవయవమునకు తెలియకుండా ఇంకొక అవయవము ఎలా వర్క్ చేయదో, అన్నీ కలిసిమెలిసిగా ఎలాగ పని చేస్తాయో, తల ఆలోచనలను ఎలాగ క్రమంగా క్రమ క్రమంగా పనిచేస్తాయో అవయవాలన్నీ లోబడి, అలాగ సంఘంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా ప్రేమ కలిగి అబద్ధమాడకుండా యథార్థ హృదయులై సత్యము చెప్పేవారుగా ఉండాలి. చాలామంది సత్యము చెప్పకుండా సంఘములో అబద్ధాలు చెప్తూ ఒకరున్నప్పుడు ఒక మాట, ఇంకొకరున్నప్పుడు ఇంకో మాట మాట్లాడి సంఘాన్ని చెరపగొట్టే చెడు పురుగులుగా ఉన్నారు. పరమగీతంలో రాయబడిన మాట ఏంటంటే, ద్రాక్ష తోటను చెడపగొట్టే నక్కలను నక్కల విషయమై జాగ్రత్త. ద్రాక్ష తోట సంఘమై ఉన్నది, ద్రాక్ష తోటను చెడపగొట్టే నక్కలున్నాయంట.
నక్క స్వభావము కలిగి సంఘాన్ని చెరపగొడతా ఉన్నారు. నక్క స్వభావము కలిగి సంఘాన్ని చెల్లా చెదురు చేస్తూ ఉన్నారు. కానీ అలా చేసిన వాళ్ళు దీవెన పొందరు. మరి ముఖ్యంగా ఏంటంటే సంఘ బిడ్డలుగా ఉన్న మీరు, సంఘ సంఘ సంఘములో మీరు ఒక దేవుని శరీరములో అవయవాలుగా ఉన్న మీరు ఒకరికొకరు సత్యమే మాట్లాడాలి, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడుకోకూడదు అని పౌలు గారు సంఘానికి చెప్తా ఉన్నాడు. ఒకవేళ మీరు అబద్ధాలు ఆడుతూ ఉన్నారేమో మానివేయండి. ఎందుకంటే అబద్ధమునకు జనకుడు అపవాది. అబద్ధాలు పుట్టించేవాడు, అబద్ధాలు చెప్పమని చెప్పి ప్రేరేపించేవాడు అబద్ధమునకు జనకుడు అపవాది. మరి వాని బిడ్డవైతేనే నువ్వు అబద్ధాలు చెప్తావు. క్రీస్తు అవయవాల్లో అవయవమైతే, క్రీస్తు బిడ్డవైతే నువ్వు అబద్ధము చెప్పవు. ఈ వాక్యం వింటున్న నీవు తెలుసుకొని ఇప్పటి నుండి అబద్ధాలు మానేసేయండి. ఎందుకంటే అది సంఘములోనే కాదు, కుటుంబాల్లో అయినా, స్నేహితుల మధ్యలోనైనా, బంధువుల మధ్యలో అయినా, రక్త సంబంధుల మధ్యలోనైనా ఆ యొక్క అబద్ధం అనేటువంటి దాన్ని బట్టించి మీకు కీడు జరుగుతుంది, అనేక సమస్యలు కొని తెచ్చుకుంటారు. కాబట్టి అబద్ధాలు ఆడొద్దండి, యథార్థులు యథార్థ హృదయులై బ్రతకండి. దేవుని మాట సెలవిస్తున్నాడు. దేవుని మాట ఏంటంటే అబద్ధాలు ఆడకూడదు, సత్యమే పలకవలెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, గ్రహించుకొని వాక్యం ఏం సెలవిస్తుంది, వాక్యం ఏం మనకు ఈరోజు మాట్లాడుతుంది, మనం ఎలా బ్రతకాలని వాక్యం చెప్తుంది అని ఎరిగిన వారై జాగ్రత్త కలిగి ఆ యొక్క చెడును విసర్జిస్తూ దేవుని ప్రేమను పొందుకుంటూ దేవునిలో వర్ధిల్లాలి, రాకడకై సిద్ధపడాలి. ఇంకా ఎంతకాలము నువ్వు క్రైస్తవుడి క్రైస్తవురాలని చెప్పుకుంటా వాక్యమునకు వ్యతిరేకంగా అబద్ధాలాడుతూ మోసం చేస్తూ ఈ యథార్థత లేకుండా బ్రతుకుతావు? కాబట్టి ఈ వింటున్న మీరు సంఘము సంఘంలో చేర్చబడి ఉన్నారా? అయితే అబద్ధాలు ఆడొద్దు. ఒకరి పట్ల ఒకరికి చెప్పేటప్పుడు, మాట్లాడేటప్పుడు అబద్ధము నీ నోట రాకుండా జాగ్రత్త పడు. ఎందుకంటే అగ్నిగుండంలో వేయబడతారని రాయబడింది. జాగ్రత్త, వాక్యానుసారంగా బ్రతకండి, రాకడకై సిద్ధపడండి. దేవుడు మళ్ళీ దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాం చేస్తాను. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, అబద్ధం ఆడే స్వభావం నుండి విడిపించి ప్రార్థనలో వాక్యంలో ఎదిగించి మెలకువగలిగినటువంటి ప్రార్థనా బ్రతుకులుగా మార్చమని దీవించమని, ఈరోజు అంతట్లో నీ రెక్కల చాటున దాచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.